హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. నేనైతే ఇప్పుడండి పూలమాల కట్టపోతున్నానండి. చాలా బాగుంటుంది. మనకి మరి ఇన్ని పూలతో అవసరం లేదండి. కొంచెం పూలు ఒక పది పదిహేను పూలను కూడా చాలండి, చక్కగా మాలలు కట్టుకోవచ్చు. మనం లావు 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 ఇట్లాంటి మాలలు మనం తెచ్చుకుంటాం అనుకోండి, దేవుడికి పెట్టుకుంటే మనకి బరువు అయి కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా తక్కువ పువ్వులతో ఒక పది పువ్వులతో కూడా అమ్మవారికి స్వామికి బాగా ఇలా మాల కట్టుకోవచ్చు. అది సింపుల్గా ఎలా కట్టుకోవాలో నేను చూపిస్తానండి ఇప్పుడు. దానికి మనకు కావలసిన ఐటమ్స్ అండి, ఇట్లా పూలండి, కట్టిన పూలైనా తెచ్చుకోవచ్చు, లేదా ఈ విధంగా మనం విడి పూలైనా తెచ్చుకోవచ్చు అండి, ఏవైనా పర్వాలేదు. మనకి తుడియాలు లేకపోతే మనము పూలు కట్టుకొని వీలు పడుతుంది కదండి. అలా కాకుండా తుడియాలు లేకుండానే మనం మంచిగా చక్కగా పూలమాల అయితే నేను కడతాను.
వాటికి కావలసిన వస్తువులండి, లావుపాటి దారం కావాలండి. లావుది లేనప్పుడు మనం సన్న దారం కూడా ఒక మూడు నాలుగు పేటలు అయితే వేసుకోవచ్చండి. తర్వాత కుంకుమ అండి, చామంతి పువ్వు మధ్యలో బొట్టు పెట్టేదానికి కావాలి. ఇప్పుడైతే నేను వీటన్నిటికి కూడా తుడియాలు తీసేస్తున్నానండి. తుడియాలు ఉంటే వీలు పడుతుందండి కట్టుకునే దానికి. మామూలుగా మనం టెంపుల్కి వెళ్తాం కదండి, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం మాలలో పెద్ద పెద్ద మాలలు ఎత్తుకోపోయినా కూడా ఏం వీలు పడదండి. అందుకని మనం ఈ విధంగా కనుక కట్టుకొని తీసుకెళ్ళామనుకోండి, చక్కగా ఆ చిన్న చిన్న విగ్రహాలకి బాగా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో పెద్ద తమలపాకు చెట్టు అయితే ఉందండి. తమలపాకుల మాల కూడా చాలా బాగా కట్టేది. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు కట్టుకొని తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, మీరు చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుందండి. చాలామంది నాకు ఫోన్లు చేసి కూడా అడిగారు చాలా బాగుందని. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే కూడా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి చెక్ చేయండి.
చాలామంది ఇళ్ళండి ఈశాన్యం పక్కన ఒక బౌల్లో వాటర్ పోసి పూలు వేసుకొని పెట్టుకుంటారు కదండి. అది ఎందుకు పెట్టుకుంటారు, దానికి ఒక మంచి డెకరేషన్ ఐటెం ఎలా తయారు చేసుకోవచ్చు, అదంతా కూడా మీకు ఒక చూపిస్తానండి ఈ వీడియోలో నేను. అది అది పెట్టినందువల్ల మనకండి ఆర్థిక పరంగా చాలా మంచిదండి. అంతేకాకుండా మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందండి. మనం అందులో వేసే సుగంధ ద్రవ్యాల వల్ల కూడా మంచి స్మెల్తో అసలు చూస్తుంటే నిజంగా అండి అమ్మవారు మన ఇంట్లో ఈశాన్య మూల స్టూల్ మీద తిష్టేసుకుని కూర్చున్నంత హ్యాపీగా అనిపిస్తుందండి మనకి, అంత బాగుంటుంది. మనకి బాగా మంచి జరగాలి, మంచి పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉండాలి అని అనుకున్న వాళ్ళండి బేస్తవారం సాయంకాలం అండి, మళ్ళీ సోమవారం సాయంకాలం, ఆ రెండు రోజులనండి ఒక బౌలు నీట్గా కడుక్కొని అందులో ఈ పూలు వేసుకొని దాంట్లో ఏమేమి వేయాలనో లాస్ట్లో వీడియోలో చెప్తానండి. ఆ విధంగా చేసుకొని ఈశాన్య మూలగా పెట్టుకున్నట్లయితే మనకి చాలా మంచి జరుగుతుందండి. ఈ పూలన్నీ కూడా అండి తుడియాలు తీసేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఏమంటే మనం దారం తీసుకోవాలండి, లావుపాటి దారం తీసుకొని మేము చిన్నప్పుడు అండి దీన్ని కాళీమాలి అనుకునే అనేదండి దీన్ని అల్లకాన్ని. మామూలుగా మనం బొట్టినేలకండి కాలుకి ఈ బొట్టినేలకి ఈ విధంగా దారం వేసేసుకొని ఇట్లా పెట్టుకొని ఇప్పుడు మనం పూలు ఎలా కడుతున్నామో అదే విధంగా కట్టుకునేదండి. దాన్ని మేము కాళీమాలి అనేది అప్పుడు మేము తల్లా పెట్టుకునేది కాబట్టి కాలు పెట్టుకునేదండి. ఇప్పుడు మనం దేవుడికి పెట్టుకుంటున్నాం కాబట్టి ఏదన్నా ఒక స్టూల్ కాలికి కానీ లేదా ఒక బెంచి కాలికి కానీ ఈ విధంగా దారము వేసుకొని మనకు దండ ఎంత సైజు కావాలో అంత సైజు రెండు పొరట్లు అయితే వేసుకోవాలండి. వేసుకొని తర్వాత అంత ఒకటిన్నర అంత దారం పెట్టుకొని తుంచేసుకోవాలి. ఆ తర్వాత ఏమండి అలా పట్టుకోనండి కుడి చేతితో నుంచి ఆ రెండు దారాల మీద వేసేయాలండి. వేసి మధ్యలో మనకి దారం డొల్లుగా వస్తుంది కదండి, ఆ డొల్లులో నుంచి ఈ విధంగా లాగేయాలండి. అప్పుడు మనకి ముడి అనేది ఏర్పడుతుందండి. మీకు డౌట్గా ఉంటే మళ్ళీ అదే విధంగా ఇంకొకసారి అయితే వేసుకొని ముడి ఊడిపోద్ది నేను అనుకుంటాను. సేమ్ ఇంతేనండి, పూలు కూడా ఇదే విధంగా మనం అల్లుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి రెండు పొరట్లు అయితే వచ్చింది, ఒక పొర చేతులకైతే అయితే వచ్చింది కదండి. ఈ విధంగా మనము తొడియాలు తీసుకు పెట్టుకున్న పూలు ఉన్నాయి కదండి, అవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ఆ రెండు ఆ రెండు దారాల మధ్యలో ఏలు పెట్టుకోవాలండి. ఏలు పెట్టేసుకొని ఒక పువ్వు తీసుకొని ఆ రెండు దారాల మధ్యలో ఇలా పెట్టుకునేది దాన్ని కొసకు రప్పించేసి ఇందాక మనం ఎలా ముడేసుకున్నామో అలాగే ఈ కుడి చేతిలో నుంచి దారము ఆ రెండు దారాల పైన వేసేయాలండి. పైన వేసి దాని లోపల నుంచి మళ్ళీ దారం లాగేదండి. దాన్ని మీరు కతక్కన లాగొద్దండి, లైట్గా లాగండి. మరి పువ్వు నలగకుండా ఆ రెప్పల మధ్యలోకి దారాన్ని పోనీయండి.
మనము ఆ పువ్వు ఆ రెండు దారాల మధ్య నుంచి పెట్టిన తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత అండి ఆ చేతిలో ఉన్న కుడి చేతిలో ఉన్న దారం అండి ఆ పువ్వు మధ్యలో నుంచి పై మధ్యలో నుంచి రావాలండి. జాగ్రత్తగా పువ్వు నలిగిపోకుండా రెప్పల మధ్యలో మధ్యలోకి దారం వెళ్ళేటట్టుగా చూసుకుంటూ లాక్కోండి. అంతేనండి, ఎంతో ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఫస్ట్ టైం కూడా చక్కగా చేసుకోవచ్చండి. అంతగా రాకపో రాలేదనుకుంటే ఒకటికి రెండు సార్లు కూడా మీరు ట్రై చేయండి, ఆ తర్వాత మీరు చక్కగా వస్తుంది.
రెండు దారాల మధ్యలో మటుకు ఏలు పెట్టండి, అప్పుడు మనకి కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. అప్పుడు మనం కానీ పువ్వు కానీ ఆ రెండు దారాల మధ్యలో కానీ పెట్టుకొని ఈ రెండు ఈ కుడి చేతి వైపు నుంచి దారం అయితే దాని మీద వేసేసుకొని అలా దారం లోపల నుంచి చేయి పెట్టి లాగి చిన్నగా లాగేదనమాట. అంతేనండి, చాలా చక్కగా చేసుకోవచ్చండి. పువ్వు నలగకుండా ఆ రెప్పల మధ్యలోకి దారం పోనిచ్చుకుంటూ వేసుకోండి, చాలా బాగా వస్తుందండి. ఇదే విధంగా నేనైతే మాలంతా కట్టేశానండి. చూస్తున్నా కదండి ఎన్ని పూలు ఉన్నాయి, ఆ ఒక్కరు ఉన్న పూలకి ఎన్ని మాలలు వచ్చాయో, దేవుడికి ఎంత చక్కగా అలంకరించుకున్నామో మీకు అంతా కూడా నేను చూపిస్తానండి వీడియోలను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
మాల అయితే నాకు ఒక మూర దాకా అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను కుంకుమతో అండి దీనికి బొట్లు పెడతాను, ఎంత చక్కగా ఉంటుందో చూడండి.
చిన్నపిల్లలకండి జడపట్టిగా కూడా కుట్టుకోవచ్చండి. వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. మధ్య మధ్యలో రోజా పూలు ఆకులు అవి పెట్టుకొని కూడా చక్కగా పిల్లలకి కుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత బాగుందోనో. మళ్ళీ ఇంకొక మాల కడుతున్నాను, ఒక్కొక్కసారి మీరు చూడండి. నేను మా ఊర్లో ఉండి పెళ్లి కాకముందు అయితేను మా పల్లెటూరులో మామూలుగా పూలకైతే కొరత ఉండదు కదండి. ఎన్నో రకాల పూలు మనకు ఫ్రీగా చిక్కుతాయి కదా. రకరకాల పూలు తెచ్చుకొని ఈ విధంగా ఎన్నో రకాల మాలలు కట్టేదండి నేను. అంతేకాకుండా చిన్న పిల్లలకైతే పది పదిహేను మంది పిల్లలకైతే నేను జడపట్టి వెళ్ళేదాన్ని. పల్లెటూరులోనండి రోజ్ కలరు ముద్ద కస్తూరి పూలు ఉంటాయి కదండి, ఆ పూలు బంతి పూనండి నాలుగు ముక్కలుగా కత్తిపీటతో కట్ చేసుకునేదండి.
ఒక పువ్వు బంతి పువ్వు, ఒకటి ముద్ద కస్తూరి పువ్వు అనమాట. ఒకటి మార్చి ఒకటి సూది దారంతో కుట్టుకొని చిన్న చిన్న చెండ్లుగా కుట్టు ముడేసుకునేదండి. అవి మా బంధువులందరికండి ఒక పది పదిహేను చెండ్లు కుట్టేది, అందరికి ఇచ్చుకునేదండి. అందరం తల్లా పెట్టుకునేది, చాలా బాగుండేదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దేవుడికి పెట్టుకోవచ్చు, ఇంట్లో డెకరేషన్గా ఉపయోగించుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీకు అందుబాటులో కానీ ఉంటే మటుకు నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాంటి కస్తూరి చెట్టు నా దగ్గర కూడా ఉందండి, పూలు పూస్తున్నాయి. ఈసారి నెక్స్ట్ వీడియోలో మీకు ఆ పూలు కట్టి చూపిస్తారండి ఎలా కట్టుకోవాలనేది. ఏమిటోనండి ఈ పూలు కుడుతుంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు పొర్లుకుంటూ వస్తున్నాయి. పూలకి నాకు చాలా దగ్గర సంబంధం ఉందండి. చిన్నప్పటి నుంచి రకరకాల పూలు మోడల్ మోడల్గా కుట్టి ట్రై చేసేదండి నేను. ఇప్పుడు టౌన్కి వచ్చిన తర్వాత మనకి ప్రతిదీ కొనుక్కోవాలా, కానీ తయారు చేసి కూడా పెట్టుకునే దానికి పిల్లలు కూడా దగ్గర లేరు కదండి, ఆడపిల్లలు ఎవరు లేరండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా నేను ఒక తాంబాళానికి అయితే పెడుతున్నాను చూడండి. ఎన్ని మాలలు కట్టాను, ఎన్ని కూడా పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక మాల కూడా కట్టానండి. ఇప్పుడు నాలుగు మాలలు కదండి. ఇవన్నీ దేవుడికి పెట్టిన తర్వాత ఒక స్వామికి తక్కువైతేను మళ్ళీ నాకు మనసు ఒప్పలేదని మళ్ళీ ఆ మిగిలిన పూలు పూలు కూడా మళ్ళీ మాల కట్టానండి. పెద్దవాళ్ళు చుట్టూ చుట్టుకుంటారు కదండి, ఆ చుట్ట చుట్టూరు కూడా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లకి కొండు చుట్టు చుట్టూ ఆ కొండు చుట్టు చుట్టూ కూడా చాలా బాగుంటుంది. రకరకాలు పెట్టుకోవచ్చండి, ఐడియాలకి ఏం తక్కువ లేదు.
ఒక మాటతో చెప్పాలంటే అండి, నాకు పెళ్ళికి ముందండి చిన్న పిల్లలందరూ కూడా నా దగ్గరే ఉండేదండి. నేనంటే పిల్లలందరికీ చాలా ఇష్టము, వాళ్ళన్నా కూడా నాకు చాలా ఇష్టమైన పిల్లలు అంటేను. అప్పట్లో టీవీలు సెల్ ఫోన్లు లేవు కాబట్టి ఎక్కడ పిల్లల్ని దగ్గర తీస్తే ఎవరో వాళ్ళ దగ్గరికి వచ్చేదండి అందరూ. నిజంగా బెల్లానికి ఈగలు మూసినట్టుగా పిల్లలందరూ నా దగ్గరకు వచ్చి ఎంత చక్కగా పిల్లలు మేము ఆడుకునే వాళ్ళం. పిల్లలకి రకరకాల జడలు వేసేది, రకరకాలుగా పువ్వులతో వాళ్ళకి జల్లలేదండి. చాలా హ్యాపీగా ఉండేదండి నా చిన్ననాటి రోజులు. ఆ పల్లెటూరు ప్రేమలే వేరండి. టౌన్లో ఏముందండి, ఎవరు బ్రతుకులు వాళ్ళు ఏను. ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకరించి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా పటాలకు పెట్టిన పూలండి త్రీ డేస్ తర్వాత కూడా అంత బాగున్నాయండి. నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసానండి, వీడియో తీసాను, అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. నాకు అనిపిస్తుందండి ఆ పూలకి తొడియాలు తీస్తే పూలు ఎక్కువ కాలం ఉండేటట్లుగానే ఉంది అనిపిస్తుంది. చూడండి అమ్మవారు ఎంత కళకళలాడుతుందండి. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నానండి. ఎన్నో సంవత్సరాల నాటి నా కలండి. మా అబ్బాయి అయితే నాకు అమ్మవారి రూపు తీయించాడు. ఆ మెడలో కాసుల దండ అయితే నేను అప్పుడప్పుడు డబ్బులు సేవ్ చేసుకుంటూ ఉండి కట్టుకుంటూ వరలక్ష్మి వ్రతం రోజు ఒక్కొక్క కాసు పెట్టుకుంటూ వచ్చానండి. అనుకోకుండా మా బాబుకి జాబ్ వచ్చిన తర్వాత నాకు రెండు కాసులు అయితే తీయించాడు నాకు తెలియకుండానే. ఆ తర్వాత ఏమంటే అట్లాగా అనుకోకుండా అట్లా అప్పుడప్పుడప్పుడు ఒక్కొక్క కాసు తీసుకుంటూ అట్లాగా నాకైతే ఒక ఏడు కాసులతో అయితే తయారైనాయండి. ఆ ఏడు కాసుల్ని కాసులు దండలాగా చేసి అమ్మవారి మెడలో తీసుకున్నాను. నిజంగా నాకు ఎప్పటి నుంచో ఈ విధమైన కోరిక అనమాట, అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి, ప్రతినిత్యం ఆ తల్లిని పూజించుకోవాలని. నేను బాగా చూడండి ఎంత బాగా తిష్టేసుకొని కూర్చున్నట్టుందనో, చాలా బాగుందండి. ఆ తల్లి మహిమ కూడా నాకు కనిపిస్తుంది మా ఇంట్లోనూ. ఎప్పుడు నుంచో కూడా అండి నేను మామూలుగా పది పదకొండు గంటలకు అట్లా పూజ చేసుకునేదండి పని అంతా అయిపోయిన తర్వాత. కానీ ఇప్పుడు అట్లా కాదండి, ఉదయాన్నే ఆ తల్లి నాకు అనుకోకుండా ఒకరు లేపినట్టుగా నిద్ర లేపేస్తుందండి పొద్దున్న. నేను తర్వాత పని చేసేసుకుని స్నానం చేసేసి మా వారు ఆఫీస్కి వెళ్ళే లోపు నేనైతే పూజ కూడా అయిపోతుందండి. నాకు భలే ఆశ్చర్యంగా ఉంది, అసలు ఏందో ఎంత మిరాకిల్ అనిపిస్తుంది నిజంగా. ఆ తల్లి ఆ మహిమ ఉండబట్టే కదండి నేను అప్పుడు తేడా, అప్పటికి ఇప్పటికి ఎంతో తేడా ఉంది నా పూజ చేసుకునే దాంట్లో. తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి. చూస్తున్నాను కదండి, నేను అమ్మవారికి ఈ విధంగా పూలతో అలంకరించాను కదండి. అది మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. కొంచెం పూలతో కూడా చక్కగా మనం ఎంత పెద్ద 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 మాలలు అయితే కట్టుకోవచ్చండి. చాలా వెయిట్ తక్కువతో చక్కగా మనం పటాలకైతే పెట్టుకోవచ్చు. అదే పూల మాలలు వేసాం అనుకోండి అస్సలు నిలవండి పటాలకి. ఇప్పుడైతే నేను ఇంకొకటి కూడా మీకు చూపిస్తానండి ఇదే వీడియోలోను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రకరకాల మాలీలు కూడా మీకు కట్టి చూపిస్తానండి. చూడండి, ఇప్పుడైతే నేను ఒకటి చూపిస్తున్నాను కదండి. ఇది కుండదండి. మామూలుగా మనకి కంచు కానీ రాగి కానీ ఏదైనా పర్లేదండి. ఒక పాత్ర అయితే తీసుకోవాలండి. తర్వాత దాంట్లో అయితే మనము కొన్ని ఐటమ్స్ కానీ వేసుకొని ఈశాన్య మూల పెట్టుకుంటే చాలా మంచిదండి. నా దగ్గర చామంతి పూలు ఇంకా ఉన్నాయండి. ఆ చామంతి పూలకి మధ్యలో ఈ విధంగా కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. అందులో ఏమేమి వేయాలో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ చామంతి పూలన్నిటికి కూడా కుంకుమ బొట్టు పెట్టుకుందని ఈ విధంగా చూస్తున్నాను కదా నేను, చక్కగా ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఏమంటే మనం ఫ్రెష్గా ఏదో కలబెట్టకుండా ఉండే వాటర్ ఉంటాయి కదండి, అలాంటి వాటర్ అయితే ఒక చెమ్ము వాటర్ దాంట్లో పోస్తున్నాను. తర్వాత మీకు ఇష్టమైన దైవం ఏదన్నా ఫోటో కానీ ఉంటేనండి ఈ విధంగా మటుకు పెట్టుకోండి మధ్యలోను. అలా లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదండి. మెయిన్ ఇవన్నీ కావాల్సింది. తర్వాత ఒక చిటికెడు కుంకుమ వేయాలండి. తర్వాత చిటికెడు పసుపు, ఆ తర్వాత అంటే ఒక రూపాయి కాయిన్ అయితే అందులో వేయాలండి.
జవాది పౌడర్ ఉంటుంది కదండి, మంచి స్మెల్ అండి. అది కంటే అది వేయండి. అది లేనప్పుడు కర్పూరం నలిపి దాంట్లో వేయండి. నేనైతే జవాది పౌడర్ అయితే నా దగ్గర ఉందండి, అదైతే నేను వేస్తాను. దీనివల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి, భలే బాగుంటుందండి ఇది. ప్రతి ఒక్కరు కూడా తెచ్చిపెట్టుకోండి. ఇది మనకి దేవుడి పటాలకి కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు అండి దాంట్లో అందులో కొంచెం కలిపి కానీ పెట్టుకుంటే మంచి వాసన వస్తుంది. టెంపుల్లో ఎలా స్మెల్ వస్తుందండి అలాంటి స్మెల్ అయితే వస్తుందండి. ఏ పూలైనా పర్లేదండి, మన ఇంట్లో చెట్లు పూసే పూలైనా పర్లేదండి, లేదా రోజా పూలు ఏదైనా పర్లేదండి. నేనైతే ఈ విధంగా ఇట్లా పెట్టాలనిపించిందండి నాకు, అందుకని చామంతి పూలకి కుంకుమ పెట్టుకొని అవన్నీ కూడా ఇట్లా పెట్టుకుంటున్నాను. తర్వాత కొన్ని అక్షంతలు అయితే అందులో వేసుకోవాలండి. తర్వాత ఈ చామంతి పూలు అన్నీ కూడా దాంట్లో పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా వారానికి రెండు సార్లు కానీ మనం చేసుకున్నట్లయితే మన ఇంట్లో చాలా బాగుంటుందండి. అది ఆ రెండు సార్లు కూడా ఎప్పుడంటే సోమవారం సాయంకాలం చేసుకోండి, అంటే మంగళవారం లక్ష్మీదేవి వారం అండి. అలాగే బేస్తవారం సాయంకాలం చేసుకుంటే తెల్లవారితే శుక్రవారం అవుతుంది కాబట్టి శుక్రవారం అంటే ఇల్లు క్లీన్ చేసుకొని చక్కగా పూజలు చేసుకున్నాం కాబట్టి ఇలా చేసుకున్న దాన్ని బట్టి చాలా బాగుంటుందండి ఇంట్లోనూ. నాకైతే భలే బాగా నచ్చిందండి. ఈ విధంగా చక్కగా చేసుకోండి అందరూ కూడాను. తర్వాత అంటే మనము ఈశాన్యం మూల ఒక స్టూల్ అయితే వేసుకొని ఆ స్టూల్ మీద బియ్యం పిండితో ఈ విధంగా చక్కగా కుబేరుడు ముగ్గు అయితే వేసుకొని, కుబేరుడు ముగ్గు కానీ పద్మం కానీ వేసుకొని
ఆ తర్వాత ఏంటంటే ఒక కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా అందులో పెట్టేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బౌల్ ఉంది కదండి, ఆ బౌల్ అయితే అక్కడ ముగ్గులో పెట్టేసుకోవాలండి. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఆ పూల స్మెల్తో, ఆ జువ్వాది పౌడర్ స్మెల్తో చాలా బాగుంటుందండి. మీకు ఇలాంటి బౌలే కావాలనుకుంటే మీకు ఎక్కడ చిక్కదండి, ఓన్లీ కాణిపాకంలో మాత్రమే చిక్కుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి.
చూడండి, ఈ పటాలకు పెట్టిన పూలండి నాలుగో రోజు అనమాట. పూలు ఏమాత్రం కూడా వాడలేదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అమ్మవారి అలంకరణ అండి ఈ రోజుందండి. ఎంత బాగా పూలు కట్టానో చూడండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, ఉంటాను.